టాలీవుడ్లో అనేకమంది హీరోయిన్లు వచ్చి వెళ్లారు. కానీ స్నేహ లాంటి హీరోయిన్లు అరుదు. ఆంధ్రప్రదేశ్ నుంచి Sharjah వరకు ఆమె జీవిత ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. టాలీవుడ్లో ఇప్పటి వరకు చాలామంది హీరోయిన్లు వచ్చారు. ఇంకా వస్తుంటారు. కొందరు యువతలో మంచి గుర్తింపు తెచ్చుకుంటే మరికొందరు హీరోయిన్లు ఫ్యామిలీ ఆడియన్స్లో చెరగని ముద్ర వేశారు. అలనాటి హీరోయిన్లలో ఆమని, సౌందర్య లాంటి వారు ఫ్యామిలీ ఆడియన్స్లో మంచి గుర్తింపు సొంతం చేసుకున్నారు. వారి తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ని అంతలా మెప్పించిన హీరోయిన్ స్నేహ. ఈ ఫోటోలో కనిపిస్తున్న చిన్నారి స్నేహానే. స్నేహ అసలు పేరు సుహాసిని రాజారాం నాయుడు. సినిమాల్లోకి వచ్చాక తన స్క్రీన్ నేమ్ స్నేహగా మార్చుకున్నారు. స్నేహ జీవితం, సినీ కెరీర్ చాలా డ్రమాటిక్గా సాగింది. ఆమె కుటుంబ సభ్యులు ఆంధ్రప్రదేశ్కి చెందినవారే. అయితే వ్యాపారరీత్యా ముంబైలో సెటిల్ అయ్యారు. తన వ్యాపారం పెద్దది కావడంతో స్నేహ తండ్రి యుఏఈలోని షార్జాకి వెళ్లారు. ఫ్యామిలీ కూడా అక్కడే సెటిల్ అయింది. స్నేహ జాతకం మారింది షార్జాలోనే. అక్కడ క్రికెట్ మ్యాచ్ జరుగుతుండగా ఓ మలయాళీ ప్రొడ్యూసర్ స్నేహని స్టేడియంలో చూశారు. ఆమె లుక్స్కి ఆయన ఇంప్రెస్ అయ్యారు. ఆ విధంగా స్నేహ రెండువేలు సంవత్సరంలో మలయాళీ చిత్రం ద్వారా నటిగా పరిచయం అయింది. షార్జాలో బిజినెస్లో నష్టాలు రావడంతో స్నేహ ఫ్యామిలీ ఆ తర్వాత తిరిగి ముంబై వచ్చేశారు. ఇంతలో స్నేహకి సినిమాల్లో ఆఫర్స్ మొదలయ్యాయి. స్నేహ మొదట నటించిన మలయాళీ ఇండస్ట్రీలో కంటే ఆమెకి తమిళ, తెలుగు భాషల్లో ఎక్కువగా ఆఫర్స్ వచ్చాయి. రెండువేల ఒకటిలో స్నేహ తరుణ్కి జంటగా ప్రియమైన నీకు చిత్రంలో నటించింది. ఆ మూవీ సూపర్ హిట్ కావడంతో స్నేహ కెరీర్ జోరందుకుంది. హనుమాన్ జంక్షన్, వెంకీ, శ్రీరామదాసు లాంటి బ్లాక్ బస్టర్ చిత్రాలు స్నేహ ఖాతాలో పడ్డాయి. ఆ తర్వాత కొన్నేళ్లపాటు టాలీవుడ్లో స్నేహ హవా కొనసాగింది. స్నేహ తన కెరీర్లో ఎప్పుడూ హద్దులు దాటి గ్లామర్ ప్రదర్శించలేదు. రెండువేల పన్నెండులో స్నేహ నటుడు ప్రసన్నని ప్రేమ వివాహం చేసుకుంది. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు సంతానం. ప్రస్తుతం స్నేహ సెకండ్ ఇన్నింగ్స్లో క్యారెక్టర్ రోల్స్ చేస్తున్నారు. ఆమె తెలుగు సినిమాలో కనిపించి ఆరేళ్లు అవుతోంది. వినయ విధేయ రామ మూవీ తర్వాత తెలుగులో ఆమె మళ్లీ నటించలేదు. ప్రస్తుతం క్యారెక్టర్ రోల్స్లో కనిపిస్తున్న స్నేహ, టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకున్న విషయానికి తెలిసిందే. ఆమె జీవితం చాలా ఆసక్తికరంగా ఉంది.